స్టాంప్స్ రిజిస్ట్రేషన్ శాఖలో నెల్లూరు డిఐజీగా పనిచేస్తున్న కిరణ్ కుమార్ వికృత చేష్టలు బయటపడ్డాయి. పలువురు మహిళలతో వివాహేతర సంబంధం పెట్టుకున్న కిరణ్ వేరే మహిళలతో ఉన్న ఫోటోలు భార్య అనసూయ రాణికి పంపి వేధింపులకు గురి చేస్తున్నాడు. భార్య బిడ్డలను రోజూ చావబాదుతూ చిత్రహింసలు పెడుతున్నాడు కిరణ్. ఇందులో భాగంగానే గత రాత్రి సైతం భార్యను చితకబాదాడు కిరణ్. భర్త దాడిలో స్పృహ కోల్పోయిన అనసూయ రాణిని వెంటనే ఆసుపత్రికి తరలించారు స్థానికులు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో కిరణ్ భార్యకు చికిత్సను అందించారు వైద్యులు. అనంతరం అనసూయ రాణి తన భర్తపై గుంటూరు అరండల్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అనసూయారాణిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కిరణ్ కుమార్. అనసూయారాణి ప్రస్తుతం ఎల్ఐసిలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తుంది. పోస్టల్ కాలనీలో నివాసం ఉంటున్నారు ఈ దంపతులు. దంపతుల మధ్య విభేదాలు రావడంతో గత కొంతకాలంగా వేరువేరుగా ఉంటున్నారు. తన మీద ఫిర్యాదు చేసిన భార్యకు అండగా వచ్చిన బంధువులపై అట్రాసిటీ కేసు పెడతానని కిరణ్ బెదిరింపులకు పాల్పడుతున్నాడు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అనంతరం అనసూయరాణి మీడియాతో మాట్లాడుతూ తాము ఇద్దరం ప్రేమ వివాహం చేసుకున్నామని వెల్లడించారు. తనకు పిల్లలు పుట్టకపోవడంతో ఓ పాపను దత్తత కూడా తీసుకున్నామని, 2012లో సరోగసి ద్వారా ఓ బాబుకు పుట్టినట్టుగా తెలిపారు. అయితే కొన్ని సంవత్సరాలుగా వేరే మహిళతో తన భర్త అక్రమ సంబంధాలు పెట్టుకొని తనను ఇబ్బంది పెడుతున్నాడంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త పెట్టే టార్చర్ తాళలేక 10 నెలల నుంచి వేరువేరుగా ఉంటున్నట్లుగా వెల్లడించారు ఆమె. ప్రస్తుతం పాప విదేశాల్లో చదువుకుంటూ ఉండగా బాబు తనతోనే ఉంటున్నాడని అనసూయారాణి చెప్పుకొచ్చారు. 2 రోజుల కిందట తన బంధువుల ఇంటికి వెళ్తుంటే అడ్డుకుని బాబును తనను తన భర్త అకారణంగా కొట్టాడని అనసూయారాణి తెలిపారు. అయితే ఈ ఘటన గురించి లోతైన విశ్లేషణ చేయాల్సి ఉంది. ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లవర్లకు ముద్దులు, భార్యకు పిడిగుద్దులు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ డిఐజీ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.